కొడవలూరు మండలం ఛాయప్ప నగర్ పంచాయతీలోని గమన్నపాలెం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమాన్ని కొవ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ నాయకులు చెంచలబాబు యాదవ్ మరియు బీసీ నాయకులు కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని విధాలుగా బీసీలను ఆదుకున్న ఏకైక ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని, ఆనాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు బీసీలకు రిజర్వేషన్ కల్పించారు. అన్ని అదే బాటలో చంద్రబాబు నాయుడు బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరిని ఆదుకున్నారని దినేష్ రెడ్డి తెలిపారు. ఈ వైసీపీ ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తున్నామని చెప్తూ బీసీలకి అణగదొక్కిన బీసీలపై దాడులు చేస్తున్నారని అన్నారు. తద్వారా బీసీలందరూ 2024లో టీడీపీ పార్టీని ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలని తెలియజేశారు. అనంతరం గ్రామంలోని ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని చేపట్టి ఇంటింటికి వెళ్లి బీసీలపై చేస్తున్న దాడులను ప్రజలకు తెలియజేస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ నాయకులు చెంచులబాబు యాదవ్, పొలిశెట్టి కొడవలూరు టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, దాసరి సురేంద్ర, కేతి వెంకటరమణారెడ్డి, నాపా వెంకటేశ్వర్లు, ఇంతా మల్లారెడ్డి, చెముకుల శ్రీనివాసులు, కృష్ణ చైతన్య, హరి నియోజకవర్గ మరియు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ జై హో బీసీ యొక్క ఉద్దేశం ఏంటంటే, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారి సూచనల మేరకు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు మేము చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019 ఎన్నికల్లో బీసీలను నమ్మించి తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంక్గా, బ్యాక్ బోన్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అనే విధానంతో బలహీన వర్గాలను నమ్మించి మోసం చేసి ఒక అవకాశం చెప్పి బలహీన వర్గాల ఓట్లతో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీలకి ఏమేమో చెప్తున్నారు, కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. నిధులు విధులు లేని పోస్టులన్నీ కూడా ఈరోజు బలహీన వర్గాలకు ఇస్తున్నారు. 58 కార్పొరేషన్లకు చైర్మన్ నియమించారు. ఒక్క కార్పొరేషన్ చైర్మన్ కన్నా సరే నిధులున్నాయా, విధులున్నాయా, ఆఫీస్ ఉందా, ఒక అటెండర్ ఉన్నాడా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. చట్టబద్ధమైన పదవులు, రాజ్యాంగబద్ధమైన పదవులు మీ సామాజిక వర్గానికి ఇచ్చుకొని ఈరోజు నిధులు విధులు లేని పదవులను బలహీన వర్గాలకు అంటగట్టారు. టీటీడీ చైర్మన్ లాంటి అతి ఉన్నతమైన పదవిని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాల వారికి ఇచ్చారు. పుట్టా సుధాకర్ యాదవ్ కావచ్చు, దాని ముందు ఉన్న వాళ్ళు కావచ్చు. కానీ ఈరోజు టీటీడీ చైర్మన్ని 2 సార్లు ఇస్తే ఏ సామాజిక వర్గానికి నువ్వు ఇచ్చావో ఒకసారి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది.
ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అలానే మనం అందరం కూడా ఆర్థికంగా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు మనందరికీ అవకాశాలు కల్పించారు. అలానే మంచి యూనివర్సిటీస్ మన కోసం తీసుకొచ్చారు. మన కాలనీస్ లో బడులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. అలానే అప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తూ కూడా నారా చంద్రబాబు గారు కూడా మనకి ఏదైతే 24% రిజర్వేషన్ ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కల్పిస్తే దాన్ని ఇంకొక 10% పెంచుతూ 34% ఆ రోజున నారా చంద్రబాబు గారు చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు తెలుసు బీసీలందరూ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు, ఉంటారని కూడా తెలుసు. కానీ దీన్ని ఎలా అయినా కొల్లగొట్టాలి, వీరికి ఏదో ఒక అబద్ధ మాటలు చెప్పాలి, ఏదో ఒక విధంగా దూరం చేయాలని చెప్పి ఒక దురుద్దేశంతో 2019 సంవత్సరం నుంచి మొదలుపెట్టాడు. ఎన్నో మాయ మాటలు చెప్పాడు, మోసం చేశాడు. నేను జగన్ ఏదైతే నారా చంద్రబాబు గారు ఇస్తున్న పథకాలు ఏవైతున్నాయో ఆ పథకాల కన్నా రెట్టింపు పథకాలు నేను బీసీలకు ఇస్తానని చెప్పి మనల్ని మాయ పలికి మోసం చేసి మన ఓట్లతో గద్దెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత మనకు వచ్చిన అన్ని పథకాలు కూడా తొలగించాడు. రిజర్వేషన్ ని 34% నుంచి 24% తగ్గించారు. తద్వారా స్థానిక సంస్థలో మన ప్రజాప్రతినిధులు 16,800 మందికి అవకాశం కోల్పోయారు. సరే, ఈ అవకాశాలు కోల్పోయాయి అని అనుకుంటే మనకి ఇంతకుముందు ఆసరా పథకం, ఆసరా 1, ఆసరా 2 ద్వారా మనకు వచ్చే ఏవైతే కార్పొరేషన్ లోన్లు ఉంటాయో కార్పొరేషన్ లోన్లన్నీ కూడా తీసేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే ముందు నేను ప్రతి ఒక్క బీసీ వర్గానికి నేను ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, తద్వారా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ముందుకెళ్ళొచ్చు అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత పేరుకి 56 కార్పొరేషన్లు పెట్టారు తప్ప కార్పొరేషన్ లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా లేదు. కనీసం అక్కడ కూర్చోవడానికి ఒక చిన్న టేబుల్ కుర్చీ కూడా లేని దుస్థితిలో ఇవాళ ఆ కార్పొరేషన్లు అన్ని కూడా ఉన్నాయి. ఈ జేఓబీసీ అని చెప్పి చాలా మందికి సందేహం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ 2018 సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాం, జేఓబీసీ అనే కార్యక్రమం. ఆ రోజున బీసీలకి ఎట్లయితే మా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా పార్టీని స్థాపించి 42 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలు, అణగబడిన వర్గాలకి రాజ్యాధికారం కలిగించాలి, వాళ్ళందరూ ఆర్థికంగా సామాజికంగా ముందుకెళ్ళాలి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పనిచేశారు. దాన్ని ముందుకు తీసుకెళ్తూ నారా చంద్రబాబు గారు కూడా బీసీలకి పెద్దపీటేసి పార్టీని నడిపిస్తూనే ఉన్నారు. మీరు చూశారు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే కేవలం ఓట్లేయడానికే తప్ప రాజ్యాధికారం మనకు ఉండేది కాదు. మనం అందరినీ వివక్షగా చూసేవాళ్ళు. అలానే సామాజికంగా, ఆర్థికంగా కూడా మనం అందరం కూడా బలంగా ఉండేవాళ్ళం కాదు. అలాంటి ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని గుర్తించి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి అందరూ కూడా అన్ని విధాలుగా అవకాశాలు కలగాలని చెప్పి మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో బీసీల కోసం రిజర్వేషన్ ప్రవేశపెట్టారు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజున చట్టపోవడం పోగా ఏదైతే మన కేంద్రం ఇచ్చిన 75,000 కోట్ల రూపాయలు కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి అవన్నీ కూడా అందరికి ఇచ్చే పథకాన్ని మనందరికీ కూడా ఇస్తూ దానికి బీసీలకి తీవ్రమైన అన్యాయం చేశాడు. అలానే బీసీల మీద దాడులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగా పెరిగిపోయి దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 4,000 పైచీలకు మంది మీద బీసీల మీద దాడులు జరిగాయి. 600 బీసీల మీద అక్రమ కేసులు బనాయించారు. అలానే 30 మంది బీసీలు జగన్మోహన్ రెడ్డి గారి అధికార అందరితో అక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ దురంగంతో అక్కడ బీసీల మీద దాడులు జరిగి వాళ్ళందరూ కూడా చనిపోవడం జరిగింది. వీటన్నిటికీ సమాధానం చెప్పాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా కూడా బీసీలకు అండగా నిలిచిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో నిలిచాం, మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా నిలుస్తామని చెప్పి ఈ సభాముఖంగా బీసీ సోదరి సోదరులందరూ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి మండలంలో సమావేశాలు ఏర్పాటు చేసి బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి మీ అందరూ కూడా తెలియజేస్తూ, తద్వారా బీసీ లోకానికి అన్నిటికీ కూడా మన జరుగుతున్న అన్యాయం అందరూ కూడా తెలిసేలాగా చేస్తూ, మన హక్కుల కోసం మనం మన హక్కులు కాపాడడం కోసం ఏ పార్టీకి మనం ఓటేస్తే మనందరం మళ్ళీ కూడా మన హక్కులు కాపాడుకోవచ్చు. బీసీలకి ఏ పార్టీ అండగా ఉంది మొట్టమొదటి నుంచి, అలానే రాబోయే రోజుల్లో ఉండబోతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ సమావేశాలు జేఓబీసీ సమావేశాన్ని ముందుకు తీసుకు వెళ్ళడమే ఈ కార్యక్రమం అజెండా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అన్ని మండలాల్లో ఈ సమావేశాన్ని పెడతాము. పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక పెద్ద సమావేశం పెట్టి బీసీలకు జరుగుతున్న అన్యాయాల్ని జగన్మోహన్ రెడ్డికి తీసుకెళ్తాం. ఆయన నిలదీసి మాకు హక్కులు కాపాడేదాకా ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.